online games rummy అనే యాప్ చాలామంది ఈరోజు సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ వారు ఇచ్చిన యాడ్స్ని చూసి చాలామంది ఇన్స్టాల్ చేశారు. సుమారు రెండు కోట్ల మంది ఆ గేమ్ను ప్లే చేస్తారు. కానీ రెండు కోట్ల మంది కూడా డబ్బులు పోగొట్టుకున్నట్టే చరిత్ర ఉంటుంది. ఎందుకంటే ఆడేది మనుషులతో కాదు, వారు సిస్టంతో రమ్మీ ఆడుతున్నారు. ఇప్పుడు ఒక బాక్సర్తో సామాన్యుడు ఫైట్ చేసి గెలవగలడా? గెలవలేడు. ఎందుకంటే బాక్సరు ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి దాని గురించి ప్రాక్టీస్ చేసి దాని ట్రిక్స్ అన్నీ తెలిసి ఉన్నాడు కాబట్టి వాడు అవలీలగా ఎదుటి వ్యక్తిని కొట్టగలుగుతాడు. అదే సామాన్యుడికి తెలియదు కాబట్టి ఓడిపోతాడు. ఈ online games కూడా అంతే, సిస్టమ్ వాడితో ప్లే చేస్తుంది. వీడు తెలియక అనవసరంగా ఆ గేమ్ను వీడేదో ఎగ్జైట్గా ఫీల్ అయ్యి ఆడేది నా ఎదుట ఉండేది మనుషులే అన్నట్టు వీడు ఫీల్ అయ్యి వీడు ఆడతాడు. కానీ లాస్ట్కి ఏం జరుగుతుందంటే ఉన్నాయి అన్నీ పోతాయి. నువ్వు విన్నర్ అవుతావు, ఒక డ్రాప్, ఒక గేమ్, రెండు గేములు, మూడు గేమ్లు విన్నర్ అవుతావు. దాని తర్వాత నువ్వు మళ్ళీ వాళ్ళే తీసేసుకుంటారు అది. ఎందుకంటే నువ్వు ఆడే టేబుల్ మీద ఉన్న ఆ పర్సన్స్ అంతా ఫేక్ పర్సన్స్, అదంతా ఒక సిస్టమ్. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆన్లైన్ ఆన్లైన్ గేమ్ ఆడేవాళ్ళు అడక తింటారు, online games ఆడేవారు చనిపోతారు, ఆన్లైన్ ఆన్ online games ఆడేవారు సైకోలుగా మారిపోతారు, బీపీ, షుగర్ అన్నీ లేస్తాయి. అనవసరంగా వీటిని ఆడకండి, దానికి దూరంగా ఉంటే మీకు బెటర్. నా మాట వినండి. ఇప్పటికే చాలామంది చనిపోయారు, చాలామంది చనిపోయారు. ఎందుకు చనిపోయారో మీరు కూడా ఆ చుట్టుపక్కల ఉన్న కూడా అడగండి.